నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఫిబ్రవరి నెల రాబోతోంది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి నెలలో నవగ్రహ పరిపాలన ఏ రకంగా ఉంది, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలకు అధిపతి అయినటువంటి రవి మొట్టమొదటగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో మీనరాశిలో రవి సంచారం, కుంభరాశిలో సంచారం చేసినంత వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత మీనరాశి అధిపతి గురుడు కాబట్టి గురుడు ఉన్న రాశులు ఆ ఏవైతే ఉన్నాయో ఆ రాశులన్నిటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క నవగ్రహాల్లో తదుపరి గ్రహం చంద్రుడు. చంద్రుడు ప్రతినిత్యము కూడా మారుతూ ఉంటాడు, నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క రెండున్నర రోజులకు అంటే రెండున్నర నక్షత్రాలుకి ఒకరోజు ఒక్కొక్క రాశి మారి ఇంకొక రాశిలోకి వస్తూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల ఆ చంద్రుడు ఏ ఏ రోజున ఎలా ఉంటుందో అనే విషయాన్ని అప్పటికప్పుడే చెప్పుకోవాలి. కాబట్టి చంద్ర అనుకూలత సాధ్యమైనంత వరకు చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు చంద్రబలం అది ఉంటుంది. చంద్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే శుభ ఫలితాలు, పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తరుపతి గ్రహం కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కుజుడు అనుకూలత బట్టే వ్యాపారము, అలాగే వ్యాపార అనుకూలత, రుణ బాధలు, రుణ సమస్యలు, ధన సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా కుజుడు ప్రధానంగా ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు ఈ యొక్క మిథునంలో సంచారం చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ యొక్క కుజ అనుకూలత ఉన్న రాసులను బట్టి ఆ రాశి బలాన్ని బట్టి ఖచ్చితంగా మనకు తెలియటం జరుగుతుంది. తదుపరి గ్రహం బుధుడు. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బుధుడు పదమూడు వరకు కుంభంలో, తదుపరి మీనంలో ప్రవేశిస్తున్నాడు. మరి కుంభంలో ప్రవేశించినప్పుడు శనికి బుధుడు శత్రువు అయితే కాదు, మిత్రుడే. కాబట్టి ఆ యొక్క బుధ సంచారం శని క్షేత్రంలో సంచారం చేసినప్పటికీ కూడా బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే తదుపరి మీనంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడికి కూడా బుధుడు సముడే తప్ప శత్రువు అయితే కాదు. అందువల్ల యొక్క బుధ అనుకూలత అనేది ఈ నెలలో ఉంటుందన్నమాట అన్ని రాసుల వారికి. తదుపరి గురుడు ఆ బృహస్పతి సంచారం వృషభంలో సంచారం చేయటం జరుగుతుంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, అంటే శుక్రక్షేత్రంలో గురు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గురు సంచారం చేయడం వల్ల గురు అనుకూలత అనేది ఖచ్చితంగా ఏర్పడటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనాన్స్గా చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతి, మరి విద్య, ఉద్యోగం ఇట్లాంటి వాటికి చూసుకున్నట్టు గురుడు అధిపతి. అటువంటి గురుడు శుక్రక్షేత్రంలో పడటం వల్ల అటు ఉద్యోగము మరియు ఈ యొక్క విశేషమైనటువంటి ధనం ఈ రెండు కూడా గురు బలం వల్ల వస్తూ ఉంటాయి. మరి తదుపరి శుక్రుడు శుక్రుడు మీనంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి మీనరాశ్యాధిపతి గురుడు, మరి అదే మీనంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అంటే శుక్ర రాహువులు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దంపతుల్లో అన్యోన్యత లోపించడం అట్లాంటివి చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని కొన్ని రాసుల వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి శని సంచారం, శని కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. కుంభరాశి అధిపతి శని కాబట్టి శని అనుకూలత ప్రతికూలతను బట్టి ఉంటుంది. శని వల్ల శని భగవానుడు ఆయన అనుగ్రహం ఇస్తే చక్కగా వివాహం జరుగుతుంది, చక్కటి ఉద్యోగం వస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది, చక్కటి అనుకూలతలన్నీ కూడా శని భగవానుడి వల్ల వస్తూ ఉంటాయి. మరి ఆయన ప్రతికూలిస్తే అనారోగ్యం వస్తుంది, వివాహం సరిగ్గా సెట్టు కాదు, డబ్బు ఎలా వస్తే అలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమస్యలన్నీ శని భగవాను వల్ల వస్తాయి. ఈయన కుంభంలో సంచారం చేస్తున్నారు ఈ నెలలో. తదుపరి రాహు సంచారం, రాహు మీనంలో సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు అంటే సర్పకారకుడు, రాహుకేతువులు. రాహు వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి, చక్కటి ప్రతికూలతలు ఉన్నాయి. రాహు వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అట్లాగే రాహువు దృష్టి దోషాలు అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు, అలాగే నరాలకు సంబంధించి వ్యాధులు, ఇట్లాంటివన్నీ రాహు వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత కేతువు జ్ఞానకారకుడు కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ కేతు సంచారం వల్ల కన్యామిథునయో బుధ అన్నారు. అంటే బుధుడు అధిపతి. బుధవారానికి అధిపతి ఎవరండి? విష్ణుమూర్తి, గణపతి, అయ్యప్ప స్వామి, ఇట్లా విశేషంగా చాలామంది ఉన్నారు. మరి అటువంటి బుధవారానికి అధిపతి అయిన బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కన్యలో ఈ యొక్క కేతువు కన్యలో సంచారం చేయడం వల్ల కొంతమందికి అనుకూలతలు, కొంతమందికి ప్రతికూలతలు. ఇట్లా ఈ నవగ్రహ పాలన అనేది ఫిబ్రవరి నెలలో ఈ రకంగా ఉండబోతోంది. అందువల్ల వీరి యొక్క స్థితిగతులను బట్టి శత్రువు అయితే రాస్యాధిపతి అనుకూలత ప్రతికూలతలు, రాస్యాధిపతి మిత్రుడైతే అనుకూలతలు, ఇట్లా మనకి అనుకూలత ప్రతికూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా వాటిని బట్టి ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతోంది. mithuna rasi వారికి ఫిబ్రవరి నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. మరి మిథున రాశ్యాధిపతి బుధుడు బుధుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ రాశికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అంటే బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క కర్మకారకుడు బుద్ధికారకుడైన బుధుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి అనుకూలతలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా విశేషమైనటువంటి యోగాలు ఉన్నాయి. మరి వివాహ ప్రయత్నం చేసేవారికి అనుకూలతలు ఉన్నాయి. ఖచ్చితంగా సంబంధాలు రావటము, సెటిల్ అవ్వటము, ఇట్లాంటి అవకాశాలు ఈ రాశిలో స్త్రీ పురుషులందరికీ ఖచ్చితంగా ఉన్నాయి. మరి సంతానంగా ఎదురు చూసేవారు ఎవరైతే ఉన్నారో సంతానానికి శుభ అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చక్కగా శుభవార్తలు వింటారు. చక్కటి సంతానాన్ని పొందే అవకాశం ఈ రాశి వారికి ఈ నెలలో ఉంటుంది. మరి వ్యాపార పరం చూసుకున్నట్లయితే బుధుడు వ్యాపారకారకుడు, మరి ఆయన అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వ్యాపారంలో విజయకేతనం ఎగరవేయటం, అన్ని రంగాల్లో చక్కగా డబ్బు సంపాదించడం, అట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అందువల్ల వ్యాపారం బాగుంటుంది. వ్యాపార రంగంలో చక్కటి ధనాన్ని ఆర్జించడం సాగుతుందన్నమాట.
మరి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి ఉద్యోగం రావటం, మంచి ప్రయత్నాలన్నీ అనుకూలించడం, ఉద్యోగంలో ఉండే వాళ్ళకి ప్రమోషన్స్ రావడం, ఇట్లాంటివన్నీ ఖచ్చితంగా ఉంటాయి. విద్య చదువుకునే విద్యార్థులు కూడా బుధుడు అధిపతి అవడం వల్ల ఆ చదివిన చదువు జ్ఞాపకం ఉండడం, బుద్ధి సద్బుద్ధికారకుడు అనుకూలంగా ఉండడం, ఇట్లాంటి అవకాశాల వల్ల చక్కటి చదువులు చదువుతారు పిల్లలు. మంచి శ్రేణి ఉత్తీర్ణతలతో ప్రాసం పాస్ అవ్వటం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే స్టాక్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. వీటిలో లాభాలు ఆర్జించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ కొంచెం మిశ్రమంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా కొంచెం లాభాలు ఆర్జించే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్ని ఫ్లాట్స్ అమ్ముడయ్యే అవకాశాలు ఈ నెలలో ఖచ్చితంగా ఉన్నాయి. వ్యాపారం అభివృద్ధి అది ప్రారంభమవుతుంది ఖచ్చితంగా. అట్లాగే సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ కూడా అనుకూలంగా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందువల్ల అంటే సినీ రంగంలో కూడా బ్లాక్ బస్టర్స్ మూవీస్ అన్నీ కూడా బయటికి రిలీజ్ అవ్వటం, అలాగే సినీ రంగంలో మంచి ఏవైతే రిలీజ్ చేశారో ప్రజాదరణ పొందడం, ఇదంతా కూడా హీరోల దగ్గర నుంచి కూడా అందరికి కూడా మంచి పేర్లు రావటం, తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు సినీ రంగంలో కూడా ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి ప్రతికూలతల కంటే. అయితే ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయి, జాగ్రత్తలు వహిస్తూ ఉండాలి. అందువల్ల వీళ్ళు మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇబ్బందులు అనేవి చాలా చాలా తక్కువగా ఉంటాయి. రుణ బాధలు అవన్నీ కూడా తొలగిపోతాయి. మొత్తం మీద వీళ్ళు విశేషంగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు వీళ్ళపై ఉంటాయి. వీళ్ళు ఆంజనేయ దండకము ప్రతినిత్యము పారాయణ చేయటము, ఆంజనేయ స్వామికి సింధూర అర్చన చేయటం ద్వారా ఈ యొక్క ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం వీళ్ళు ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి ఈ రాశివారు ఎలాంటి పూజ చేసుకోవాలో, ఎలాంటి అనుకూలతలు ఉంటాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉంటాయి అనే విషయాన్ని చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్ పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నా నెంబర్కి కాల్ చేసినట్లయితే సమస్య ఇది, పరిష్కారం నాది ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.